నీట్ 2024 ఫలితాల్లో శ్రీ భవిష్య ఎడ్యుకేషనల్ అకాడమీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. దేవిరెడ్డి హేమహరిణి, మచ్చ రవళిక అనే ఇద్దరు విద్యార్థులు 720 మార్కులకు 676 మార్కులు సాధించగా, భార్గవ్ అనే మరో విద్యార్థి 673 మార్కులు సాధించాడు. దీంతో ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులను శ్రీ భవిష్య యాజమాన్యం సత్కరించింది. టపాసులు పేల్చి సంబరాలు జరుపుకుంది. అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాలతో తాము విద్యనందిస్తున్నామని, అందుకే అద్భుతమైన ఫలితాలొచ్చాయని సంస్థ డైరెక్టర్లు తెలిపారు.
2024 ఫలితాల్లో మా విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. 720 మార్కులకు గాను దేవిరెడ్డి హేమహరిణి 676 మార్కులు, మచ్చ రవళిక 676 మార్కులు, భార్గవ్ నూతక్కి 670 మార్కులు, 673 మార్కులు. అంతేకాకుండా దాదాపుగా 60 మందికి పైగా విద్యార్థులు 600 మార్కులు, 550 పైగా మార్కులుగా దాదాపు 173 మంది, 500కు పైగా 243 మంది, 480 మార్కులకు పైగా 301 మంది మా విద్యార్థులు ఉన్నారు.
నీట్ 2024 ఫలితాల్లో శ్రీ భవిష్య విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. మా వద్ద వేల మంది విద్యార్థులు లేరు, అలాగే ఫౌండేషన్ తీసుకున్న విద్యార్థులు కూడా లేరు. అతి సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అలాగే మా దగ్గర ప్రతి ముగ్గురిలో కూడా ఇద్దరికి ఫ్రీ సీట్ వచ్చింది, మెడికల్ ఫ్రీ సీట్ వచ్చింది. మా దగ్గర ఈ ఫలితాలు రావడానికి కారణం మా ప్రోగ్రామ్, అలాగే మా మెంటార్షిప్, టీచింగ్, మైక్రో అనాలిసిస్ ఇవన్నీ కూడా దోహదపడ్డాయి. మేము పెట్టిన 2024లో గ్రాండ్ టెస్ట్లో 75% పైగా క్వశ్చన్స్ దాంట్లో డైరెక్ట్గా వచ్చాయని చెప్పి పిల్లలు వచ్చి చాలా సంతోషంగా చెప్పారనమాట.
మా friend "This is the best place for education" అని చెప్పారు. నేను చాలా ఇన్స్టిట్యూట్స్ ఐడెంటిఫై చేసి ప్రత్యేకించి ఈ ఇన్స్టిట్యూట్ని నేను ఎంచుకున్నాను. ఎందుకు అనంటే అతి తక్కువ మందితో క్లాస్లో ప్రతి ఇండివిజువల్కి కూడా ఫోకస్ పెట్టి వారు టీచింగ్ చేసేటువంటి విధానం, చెప్పేటువంటి విధానాన్ని ప్రత్యక్షంగా చూశాను. నేను చూసిన తర్వాతే నేను ఈ ఇన్స్టిట్యూట్ని ఎంచుకున్నాను, and I'm very happy.